ఆక్సిజన్ని విడుదల చేసే ప్లాంట్స్లలో ఇంకో బెస్ట్ ప్లాంట్ తులసి. దీన్ని హోలీ బేజల్ అని కూడా పిలుస్తారు. కొన్నిసార్లు sacred basil or monk's basil అని కూడా పిలుస్తారు. ఈ తులసిలో రెండు రకాలున్నాయి. ఒకటి శ్రీ తులసి. ఇది ఆకుపచ్చ ఆకులతో ఉన్న ఈ తులసిని సాధారణంగా ఇళ్లలో పెంచుతారు. రెండోది కృష్ణ తులసి, నలుపు రంగు ఆకులతో ఉంటుంది. ఈ తులసి ఔషధ గుణాలతో ప్రసిద్ధి పొందింది. తులసిలో ఉన్న బెనిఫిట్స్ ఏమిటంటే, ఇందులో ఉన్న యాంటీఆక్సిడెంట్లు శరీరానికి ఇమ్యూనిటీ పెంచుతుంది, శ్వాసకోశ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గిస్తుంది. తులసి ఆకుల కషాయం తీసుకుంటే వాతావరణ మార్పుల వల్ల వచ్చే జలుబు, దగ్గు తగ్గుతాయి. జీర్ణ సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది. బ్లడ్లో షుగర్ని నియంత్రిస్తుంది. హై బీపీని తగ్గించి హార్ట్ని హెల్దీగా ఉంచుతుంది. తులసి ఆకులను నీటిలో మరిగించి ఆ నీటిని త్రాగితే శరీరం డిటాక్స్ అవుతుంది. తులసి ఆయిల్ స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది. ఇందులోని యాంటీమైక్రోబియల్ ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి హెల్ప్ చేస్తుంది. తులసి ఆకులు హార్మోన్ల బ్యాలెన్స్ను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ మొక్క ఎర్ర మట్టి లేదా పొడి మట్టిలో బాగా పెరుగుతుంది. రోజూ కొద్దిగా నీరు పోయాలి, కానీ మట్టిలో నీరు నిలవకూడదు. తులసిని సన్లైట్లోనే ఉంచాలి. tulasi plant గాలిని శుద్ధి చేసి ఇంట్లోని వాతావరణాన్ని మారుస్తుంది. ఆక్సిజన్ని విడుదల చేస్తుంది. ఈ మొక్క చుట్టూ దోమలు ఎక్కువగా ఉండవు. ఇంకా ఇటువంటి ప్రకృతి రహస్యాల కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.